అడవిలో చిరు అనే చిరుతపులి పిల్ల ఉండేది. అది చాలా వేగంగా పరిగెత్తేది. దాని వేగాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు చిరు సింహరాజును చూసింది. సింహరాజు గంభీరంగా నడుస్తుంటే జంతువులన్నీ భయంతో అతన్ని గౌరవించాయి. అయ్యో, నేను కూడా సింహంలా ఉంటే బాగుండు అనుకుంది చిరు. చిరు సింహంలా గర్జించడానికి ప్రయత్నించింది. కాని దాని గొంతులోంచి చిన్నగా మియావ్ లాంటి శబ్దం మాత్రమే వచ్చింది. అది చూసి మిగతా జంతువులు నవ్వాయి. చిరుకు చాలా బాధ అనిపించింది. అది ఎవరికీ కనిపించకుండా ఒక చెరువు దగ్గరకు వెళ్ళి కూర్చుంది. నీటిలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ ఆలోచించసాగింది. అప్పుడు సింహరాజు అక్కడికి వచ్చాడు. ఏమైంది చిరు, ఎందుకు బాధగా ఉన్నావు అని అడిగాడు. నేను సింహంలా ఉండలేకపోతున్నాను అని చిరు కన్నీళ్లతో చెప్పింది. సింహరాజు నవ్వి, చిరు, సింహంలా ఉండటం అంటే గర్జించడం కాదు, అడవిని రక్షించడం. కానీ నీకున్న వేగం నా దగ్గర లేదు. అది నీకు దేవుడిచ్చిన గొప్ప బహుమతి అని చెప్పాడు. చూడు, ఒక చిన్న జింక పిల్ల పొదల్లో ఇరుక్కుపోయింది. అది బయటికి రాలేకపోతోంది. నేను చాలా పెద్దగా ఉన్నాను, అందులోకి వెళ్ళలేను అని సింహరాజు చిరుకు చూపించాడు. చిరు వెంటనే తన వేగాన్ని ఉపయోగించి ఆ పొదల్లోకి దూసుకెళ్ళింది. దాని శరీరం సన్నగా ఉండటం వల్ల సులభంగా లోపలికి వెళ్ళగలిగింది. చిరు జింక పిల్లను జాగ్రత్తగా బయటికి తీసుకువచ్చింది. జింక తల్లి సంతోషంతో చిరుకు కృతజ్ఞతలు చెప్పింది. అడవిలోని జంతువులన్నీ చిరు ధైర్యాన్ని, వేగాన్ని మెచ్చుకున్నాయి. చిరుకు అప్పుడు అర్థమైంది, సింహంలా గర్జించాల్సిన అవసరం లేదు. తన వేగమే తన గొప్ప బలం. చిరుతపులిగా ఉండటమే చాలా సంతోషంగా ఉందని గ్రహించి గర్వంగా నవ్వింది.